Welcome to Raogariillu. ఈరోజు సూపర్ టేస్టీ రెసిపీ చెప్పబోతున్నానండి.
నాన్‌వెజ్ ప్రియుల కోసం ఒక వెరైటీ చారు కాస్తున్నానండి. అది రొయ్యపొట్టు చారు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా వండాల్సిన రెసిపీ ఇది. రండి, వెంటనే ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం.
ఇది రొయ్య పొట్టు అండి. ఇది ఒక 25 గ్రామ్స్ రొయ్య పొట్టు తీసుకుంటే, అంటే ఒక గుప్పెడు రొయ్యపొట్టు తీసుకోవాలి. చూడండి, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. ఈ రొయ్య పొట్టులో ఇసుక ఉంటుందండి. మనం ఎప్పుడైనా 4-5 సార్లు రొయ్య పొట్టుని కడగాలి. ఇసుక పోయే వరకు కడగాలండి. ఈ చింతపండుని నానబెట్టండి. ఒక 30 లీటర్ వరకు రసం తీసుకోవాలి. రసం తీసుకుని పెట్టుకోవాలి.
చూడండి, స్టవ్ మీద బాండీ పెట్టి స్టవ్ వెలిగించి ఒక 75 గ్రామ్స్ నూనె వేసుకోవాలి. నూనె కాగిందండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు రొయ్య పొట్టు వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రొయ్యపొట్టు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దీనిలో ఒక పావు లీటర్ నీళ్లు పోసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాలు అయింది. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసు ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసును సిమ్లో పెట్టుకుని ఒక పావు గంట మరిగించాలి.
పావు గంట అయింది. చూడండి, పులుసు బాగా మరుగుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇదండి రొయ్యపొట్టు చారు. రైస్లోకి ఇది చాలా బాగుంటుందండి. సమ్మర్లో పులుసు బాగుంటుంది. మసాలా కర్రీసు, ఇగురు కూరలు తినలేము కదా సమ్మర్లోను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.